Taught more U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే శ్రీపద్మ గారు.
నమస్తే.
మేడం, ఎప్పుడైతే vastu సలహాలకు సంబంధించి మనం ఒక కార్యక్రమాన్ని ప్రారంభించామో చాలామంది కామెంట్స్ అండ్ దాంతోపాటు మెయిల్స్ కూడా చేశారు. ఎస్పెషల్లీ ఇవాళ మనకు కొన్ని కామెంట్స్ వచ్చాయి. దానికి సంబంధించి ఫస్ట్ కామెంట్ నేను మీకు చదివి వినిపిస్తాను. మా ఇంట్లో తరచుగా చీమలు వస్తున్నాయి. మేము హైదర్గూడలో ఉంటాము. నా పేరు రాధ. ఎప్పుడూ లేనిది ఈ మధ్య కుప్పలు కుప్పలుగా చీమలు వస్తూ ఉన్నాయి. ఇలా తరచుగా చీమలు రావడం శుభమా అశుభమా తెలియజేయండి. సో ఇదే దాంట్లో ఇంకొక ఆవిడ కూడా అడుగుతున్నారు, అది కూడా ఒకసారి వినిపిస్తాను మ్యామ్. నమస్తే అండి, నా పేరు శ్రీలత, హకీంపేటలో ఉంటాము. మేము ఒక కొత్త ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నాము. మేము చూసిన ఇంటికి సింహద్వారం తెరిచిన వెంటనే ఎదురుగా ఒక చాలా పెద్ద మర్రి చెట్టు ఉంది. దాదాపు ఆ ఇంటి తలుపంతా మాను ఉంది. ఆ ఇంటి ఎదురుగా రోడ్ అవతల వైపుకు ఉంటుంది. అంత పెద్ద మర్రి చెట్టుకి ఇంటి ఎదురుగా ఉండడం మంచిదేనా? ఏమైనా సమస్యలు వస్తాయా? సో ఇంటికి సంబంధించి వాస్తురీత్యా ఏమైనా ఎఫెక్ట్స్ ఉంటాయని అడుగుతున్నారు. ఏం చెప్పొచ్చు మ్యామ్?
చీమలు అనేటువంటివి సర్వసాధారణం, ఎక్కడైనా వస్తాయి. అయితే ఇక్కడ ఏమంటున్నారు వీళ్ళంటే తరచుగా వస్తున్నాయి, అది కుప్పలు కుప్పలుగా వస్తున్నాయి అని అంటున్నారు. అయితే ఇక్కడ మనం చిన్న విషయం గ- గమనించాల్సింది ఏంటి అని అంటే, ఒకటి మనం జనరల్గా కనుక చూసుకుంటే ఎక్కడైనా పిల్లలు తినేసి పడేయటము, లేదంటే ఏదైనా ఇలా ఇలా ఉన్న సందర్భాల్లో వస్తాయి. ఇంకో కొన్ని సందర్భాల్లో ఏంటి, వాతావరణం అనేటువంటి మారేటప్పుడు వస్తాయి. ఇప్పుడు ఇంతకు ముందంతా ఒక తేమ వాతావరణం, వర్షాకాలము అలా ఉండేది. ఇప్పుడు తర్వాత చలి పెరిగింది ఒక్కసారిగా. ఇప్పుడు ఏంటి, కొంచెం వాతావరణంలో వేడి అనేటువంటిది ఏర్పడుతుంది. సో ఎప్పుడైతే వాతావరణ మార్పులు అనేటువంటివి జరుగుతాయో తరచుగా మన ఇంట్లోకి రావటము చేయటము అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చలి చీమలు అని చిన్న చిన్న చీమలు ఉంటాయి, చాలా చిన్న, అంటే గాలికి ఎగిరిపోతాయి అవి, అంత అల్పంగా ఉంటాయి, నల్లగా ఉంటాయి, నల్ల చీమలు అవి. అయితే ఆ చీమలు ఇంటికి రావటం అనేటువంటిది లక్ష్మీప్రదము అని అంటారు, అవి చాలా మంచిది అని అంటారు. వాస్తవానికి అలాంటి చీమలైతే అవి అసలు ఎలాంటి అసలు అవి ఎలా వస్తాయో అలాగే వెళ్ళిపోతాయి. అంటే అవి రావటమే కుప్పలు కుప్పలుగా వస్తాయి, రావటమే చాలా గుంపులు గుంపులుగా కుప్పలు కుప్పలుగా వస్తాయి. కాసేపు అలా ఉండి మళ్ళీ మనం చూసుకునే లోపు మాయమైపోతాయి, ఎక్కడికో వెళ్ళిపోతాయి అవి. అన్ అవి చాలా అల్ అతి అల్పంగా కూడా ఉంటాయి. చలి చీమలు అని కూడా అంటూ ఉంటారు వాటిల్ని. అవి సాధారణంగా మన ఇంట్లో కనిపించినప్పుడు ఖచ్చితంగా ఆ ఇంట్లో ఏదైనా శుభం కార్యం కానీ ఏదైనా శుభం జరుగుతుంది అని అంటారు. అయితే దీనికి ఏంటంటే, ఒకవేళ ఇలాంటి చీమలు కనుక మనకి ఉత్తరం వైపు నుంచి వచ్చినట్లయితే ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, వాళ్ళకి అనారోగ్యం తీరి వాళ్ళు బాగా హెల్దీగా అయ్యే అవకాశం ఉంటుంది అని అంటారు. అలాగే ఏంటంటే, ఒకవేళ ఇది తూర్పు దిక్కుగా కనుక వచ్చినట్లయితే మనకి సోషల్ అసోసియేషన్స్ అంటే సామాజికంగా మనకి మంచిగా, అంటే వాళ్ళతో మనం ఫ్రెండ్స్ సర్కిల్ కానీ దాంట్లో మనకి మంచి పేరు రావటం, వాళ్ళతో సత్సంబంధాలు అనేటువంటిది ఏర్పడటము, ఇలాంటివి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అదే కనుక మనకి దక్షిణం దిక్కుగా అవి వస్తున్నట్లయితే మనకి దక్షిణం దిక్కులో నుంచి వచ్చేటువంటి కీర్తి ప్రతిష్టలు, అంటే ఆ జోన్ మనకి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చేటువంటి జోన్ కాబట్టి కీర్తి ప్రతిష్టలు కూడా మనకి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే నైరుతి నైరుతి భాగం నుంచి కనుక వచ్చినట్లయితే యజమానికి అవి చాలా శ్రేయస్కరము, అభివృద్ధి పదంని తీసుకెళ్తాయి అని కూడా అంటుంటారు. అలాగే వాయువ్యయము మనకి మన పర్సనల్గా ఏమైనా బిజినెస్ ఉన్నా లేకపోతే పిల్లల విషయంలో అయినా సరే పురోగతిని సాధిస్తాము. పడమర అయినా సరే వాయువ్యయం అయినా సరే ఇలా ఒక నమ్మకం ఉంది. అవి చలి చీమలకి మనకి చిన్న చిన్న చీమలు ఉంటాయి. అయితే ఇక్కడ ఏమవుతుంది, ఒక్కొక్కసారి గండు చీమలు కుప్పలు కుప్పలుగా రావటము, అవి పట్టుకుంటే వదలవు, చాలా గట్టిగా కరుస్తాయి, పైగా దద్దుర్లు కూడా బాగా వస్తాయి వాటితో. అలాంటివి వాటితో పాటు కొన్ని కొన్నిసార్లు ఎర్ర చీమలు కూడా కుప్పలు కుప్పలుగా రావటం. ఎర్ర చీమల్లో కూడా కొన్ని రకాలు ఉంటాయి. చాలా చిన్న ఎర్ర చీమలు ఉంటాయి, పెద్ద ఎర్ర చీమలు ఉంటాయి. అయితే ఈ ఎర్ర చీమలు తరచుగా వస్తున్నట్లయితే మనం చేయాల్సింది ఏంటంటే, దానివల్ల ఏదో మనకి నెగిటివ్ జరిగిపోతుంది అనే ఆలోచన పక్కన పెట్టి మీకు కుదిరితే కనుక ఏదైనా గుళ్ళో కానీ చీమలు పుట్టలు ఎక్కడైనా ఉంటాయి కదా చెట్ల కింద, అలాంటి ప్రదేశంలో కానీ గుళ్ళల్లో కూడా పుట్టలు ఉంటాయి, అక్కడ కొంత చక్కెర తీసుకుని వెళ్ళండి. చక్కెర కానీ లేదంటే ఏదైనా సరే చీమలు దేన్నైతే ఆహారంగా తీసుకుంటే అవి తీసుకుని వెళ్ళి ఆ పుట్ట దగ్గర వేసి ఆ చీమ ఏదైనా అది తీసుకుని వెళ్ళేంత వరకు ఉంచండి, దా అక్కడ ఉండండి కుదిరితే. ఒకవేళ మీకు కుదరలేదు అంతసేపు మీరు ఉండలేరు అంటే కనీసం అక్కడికి వేసి వచ్చేసేయండి. ఇంటికి వచ్చాక అక్కడ ఎక్కడైతే ఆ చీమలు ఎక్కువ ఉంటున్నాయో అక్కడ పసుపు నీళ్ళతో క్లీన్ చేయడానికి ట్రై చేయండి. అంటే నేను ఇది చెప్తున్నాను అని అంటే దానివల్ల ఏదైనా దోషం జరిగిపోతుందో అనర్థము అని మాత్రం కాదు. అయితే ఏంటి అని అంటే చలి చీమలు తప్ప కుప్పలు కుప్పలుగా రావటానికి గల కారణాల్లో ఒక కారణం ఏదైనా తిన్నవి అటు ఇటు పడుండటము, వాతావరణ మార్పులు అయినప్పటికీ కొన్ని సంకేతాలు ప్రకృతిలో ఉండేటువంటి ప్రాణికోటి ఏదైనా సరే కొన్ని సంకేతాలను ఇస్తుంది. అంటే కొన్ని కష్ట ఇప్పుడు మనము ఏదైతే మనకి కీర్తి ప్రతిష్టలు వస్తాయి, ఆరోగ్య బాగుంటుంది అని అనుకున్నాం, దానికి విరుద్ధంగా కొన్నిసార్లు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా పరిహారం చేసుకోవటం వల్ల ఇమీడియట్గా మనకి ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేటటువంటిది దొరుకుతుంది. అంతేకాని ఈ చీమలు వచ్చాయి కదా అని మనం భయపడక్కర్లేదు. ఇల్లు అన్నాక ఏవైనా వస్తాయి, పురుగులు పుట్రలు రావటం సహజం. అవి వచ్చాయి కదా అనేసి మనం భయపడే కంట ఈ చిన్న రెమెడీని కనుక మనం ఫాలో అవ్వగలిగితే ఏ చీమలు ఎంత వచ్చినా కూడా మీకు ఏ ఇబ్బంది ఉండదు.
సో మనం సెకండ్ పాయింట్ కనుక తీసుకుంటే
అంటే వాళ్ళు చెప్పిన దాంట్లో రోడ్డు ఏదైనా మెన్షన్ చేసినట్టున్నారు కదా, రోడ్డు కూడా రోడ్డు అవతల ఉంది అని కూడా మెన్షన్ చేశారు.
రోడ్డు మెన్షన్ చేశారు, రోడ్డు అవతల ఉంది అని మెన్షన్ చేశారు.
వాస్తవానికి ఇక్కడ రోడ్డు అవతల ఉంది కాబట్టి కొంతవరకు అది పర్వాలేదు. కానీ కూడా ఎప్పుడు కూడా సింహద్వారాన్ని బ్లాక్ చేసే విధంగా ఏ చెట్టు కానీ ఇంకొక ఇల్లు కానీ, లేదంటే ఏదైనా గోడ కానీ, ఏదైనా వస్తువు కానీ ఉండకూడదు. సింహద్వారం అని ఎందుకు అన్నాము? ఆ ద్వారానికి ఎదురుగుండా ఏదైనా ఉంటే ఆ ద్వారం నుండే కదా మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది ఇంట్లోకి రావటం, సూర్యరశ్మి అనేటువంటిది రావటం, మంచి గాలి వెలుతురు, ఇవన్నీ కూడా మనకి ఆగిపోయినట్టే. అదంతా కూడా ఆబ్స్టికల్ కిందనే అవుతుంది. సో ఎలా చూసుకున్నప్పటికీ కూడాను మనకు ఆరో మనకు ఆరోగ్యం రావాలి అని అంటే మంచి వాయు ప్రసరణ ఉండాలి, సూర్యరశ్మి ఉండాలి. ఇవన్నీ లేకుండా మనకి మనకు అనారోగ్య సమస్యలు అనేటువంటివి వెతుక్కుంటూనే వస్తాయి. కాబట్టి ఎలా చూసుకున్నా కూడా అంత పెద్ద మానుగల చెట్లు ఇంటి ముందు ఉండటం వల్ల ఇంకొక సమస్య ఏమొస్తుంది, అంత మాను ఉంది అంటే దానికి వేళ్ళు కూడా ఎక్కడెక్కడో పాకి ఉంటాయి. కాబట్టి అంత పెద్దగా ఎదిగిన చెట్టు అది మన ఇంటిని మొదల నుంచి కూడా పెకిలించేటువంటి అవకాశం ఉంటుంది, ఇల్లు వీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అటువంటి ప్రాపర్టీ నుంచి దూరం ఉండటం చాలా మంచిది. అది వాళ్ళు కొనలేదు అనుకుంటున్నాను, ఇంకా కొనలేదు కాబట్టి వాళ్ళు ఇంకా మంచిది అదే తీసుకొని తీసేస్తే బెటర్ అది. అయితే ఏంటంటే వీళ్ళు ఎంత ఎంత రోడ్డు ఉంది, ఎంత డిస్టెన్స్, ఇప్పుడు చాలా పెద్ద రోడ్డు అనుకోండి, అది చాలా డిస్టెన్స్లో ఉంది అని అంటే అంత ఎఫెక్ట్ అనేటువంటిది పడదు. కాబట్టి అది మనం ప్రాక్టికల్గా అక్కడికి వెళ్ళి వాళ్ళ రోడ్డు డిస్టెన్స్ ఎంత ఉంది రోడ్డు నుంచి ఆ చెట్టుకి అనేది కూడా వాళ్ళు మెన్షన్ చేసి ఉంటే మనకి కరెక్ట్గా తెలుస్తుంది.
సో ఎవరైనా సరే వాస్తుకు సంబంధించి మనల్ని కన్సల్ట్ అవ్వాలి అంటే మరి కన్సల్ట్ అవ్వచ్చు అంటారా? ప్లేస్ని విజిట్ చేసే అవకాశం ఉంటుందా?
ఒక విధంగా అప్రోచ్ అవుతేనే బెటర్. ఎందుకంటే vastu అనేటువంటిది మనము కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కొంతవరకు చెప్పగలమే కానీ ప్రతి ఒక్కటి మనము చెప్పటం అనేటువంటిది మనం సైట్ విజిట్కి వెళ్ళి అక్కడ అసలు ఏంటి అక్కడ ఏంటి పరిస్థితి ఉన్నది అనేది మనం చూస్తేనే అది కరెక్ట్గా మనకి జస్టిఫై మనం చేయగలుగుతాం.
Thank you ma'am, thank you so much. So ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత మీరు కామెంట్స్ రూపంలో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు ఎవరైనా వాస్తురీత్యా అపాయింట్మెంట్ కన్సల్టేషన్ తీసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే శ్రీపద్మ గారి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.